ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఎదురు చూస్తున్నట్టు తెలుస్తా ఉంది. రేవంత్ రెడ్డికి ఫోన్ ద్వారా ఆయనని కలిసే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. అయితే మల్లారెడ్డివి అక్రమాస్తులు కానీ భూ కబ్జాలు కానీ ఒక్కొక్కటిగా బయటపడుతున్న క్రమంలో అంటే మనం చూడవచ్చు, నిన్న కానీ మొన్న కానీ ఆయన కాలేజీకి ఒక గవర్నమెంట్ స్థలాన్ని, పార్క్ స్థలాన్ని, పది గుంటల స్థలాన్ని కబ్జా చేసి రోడ్ వేసుకున్నాడు. దాన్ని జేసీబీలతో తీసేయడం జరిగింది. ఈ క్రమంలో ఆయన మల్లారెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేయడం అనేది నిజంగా ఒక ఆసక్తిని రేకెత్తిస్తుంది. అయితే మనం ప్రధానంగా చూస్తున్నట్లయితే వీరిద్దరు రేవంత్ రెడ్డి కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరూ గతంలో ఒకటే పార్టీలో పనిచేసిన వాళ్ళు. దాని తర్వాత చెరో పార్టీలో వెళ్ళి జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. ఆ క్రమంలో ఇద్దరి మధ్యలో మాటల యుద్ధం భీకరంగా జరిగింది అనే విషయం చెప్పవచ్చు. సీఎం కేసీఆర్ మల్లారెడ్డికి మంత్రి పదవి ఇచ్చింది రేవంత్ రెడ్డిని తిట్టడానికేనా అని అప్పట్లో అనిపించేది. ఎందుకంటే రా చూసుకుందామని చెప్పి ఒక వల్గర్ మాటలు ఎన్నో చూసాం మనం అప్పట్లో. అయితే అప్పట్లో రేవంత్ రెడ్డి మల్లారెడ్డి ఆస్తులపై ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ సొంత ప్రభుత్వమే కాబట్టి ఆయన పట్టించుకునే నాదుడు లేకపోయిండు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో మల్లారెడ్డి అక్రమాస్తులు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఈ క్రమంలో మల్లారెడ్డి ఫోన్ ద్వారా సంప్రదింపులు జరుపుతున్నట్టు సమాచారం. అయితే సంప్రదించడానికి ప్రయత్నిస్తే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఆయనకు ఆన్సర్ చేయలేదనే విషయం తెలుస్తా ఉంది మనకు విశ్వసనీయ సమాచారం ప్రకారం. నిజంగా ఇది ఒక హాట్ టాపిక్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎందుకు కలుస్తున్నాడు అసలు యాక్చువల్ గా మల్లారెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి ఉన్న ఉద్దేశం ఏంటి వెనకాల అంటే, వెళ్ళి అయ్యా బాబు ఆ గతంలో జరిగింది ఏదో అన్నా అయ్యింది అయిపోయింది, నన్ను కొద్దిగా రక్షించు అని ఏమైనా వేడుకుంటాడా, లేదంటే వెళ్ళి నేను కూడా వచ్చి జాయిన్ అవుతా అంటే, ఇంతకుముందు రేవంత్ రెడ్డి అన్నాడు, చాలాసార్లు అన్నాడు, ఒక ఒక్కోసారి బి బీఆర్ఎస్లోకి వెళ్ళి ఎవరైనా బయటికి వెళ్తారంటే అందులో ఫస్ట్ వెళ్ళేది మల్లారెడ్డి అని చెప్పి గతంలో పలు సందర్భాల్లో పలుసార్లు అన్నాడు ఆ విషయాన్ని. మరి అదే విధంగా వచ్చి ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి దగ్గర వెళ్ళి కలిసే కాంగ్రెస్ లో కలిసే ప్రయత్నాలు ఏమన్నా చేస్తున్నాడా? నిజంగా ప్రజల్లో ఇది పెద్ద హాట్ టాపిక్ గా నడుస్తుందని చెప్పవచ్చు.